యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా నీరు water plant M D retired head master Karampudi Pushpamala విద్యార్థులకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా నీరు water plant M D retired head master Karampuri Pushpamala విద్యార్థులకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముప్పై ఏడు సంవత్సరాలు ఉపాధ్యాయులుగా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత విద్యార్థులకు దూరమయ్యానని అనిపించడంతో విద్యార్థులతో సమయం గడపాలని బాలల దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలకు రావడం జరిగిందని తెలిపారు. విద్యార్థుల ఆటపాటలు, క్రమశిక్షణ తనకు ఎంతో నచ్చిందని, విద్యార్థులతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేశాయని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలకు ఎలాంటి సహాయం కావాలన్నా ఆమె చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గేమ్ ఆడితే ఈ రోజును ఎప్పటికీ మర్చిపోరు పిల్లలందరూ కూడా. ఎవరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు మేడం గారు చెప్పారు కదా, ధైర్యలక్ష్మి మీతోనే ఉంటుంది. కాబట్టి అందరూ ధైర్యం చేసి ఇక్కడికి ఒక్కొక్కరుగా రావాలి. ఫస్ట్ శ్రీజ వాళ్ళ పేరెంట్ మొదటి చిట్టి తీసింది. ఆ చిట్టీలో ఏముందో ఇప్పుడు తను చేస్తుంది అనమాట.
పుష్పమాల. నేను గవర్నమెంట్ స్కూల్ టీచర్గా రిటైర్ అయ్యాను. ఒక థర్టీ సెవెన్ ఇయర్స్ సర్వీస్ చేశాను నేను, ఎంఏ బీఎడ్. నా ట్వంటీ ఇయర్స్ కరోనా టైంలో నేను రిటైర్ అయ్యాను. నేను పిల్లలకు ఈ ఐదు సంవత్సరాలు దూరంగా ఉన్నట్టు అనిపించింది. వాలంటీర్గా కూడా కొన్ని స్కూళ్ళలో పనిచేశాను. తర్వాత నేను ఒక ఎవరు ఏదైనా సమాజానికి చెయ్యాలి, బో ఇంట్లో ఉంటే నాకు తోచక ఒక వాటర్ది ఇండస్ట్రీ పెట్టి ఆలేరులో స్థాపించి ఒక పది మంది వర్కర్స్కు ఉపాధి కల్పించాను. అందులో లేడీస్నే ఎక్కువ పెట్టుకుంటాను. నేను వాళ్ళకు ఒక లైఫ్ ఇచ్చినట్టుగా చేస్తూ ఉన్నాను. నేను మా వారిద్దరము గవర్నమెంట్ ఎంప్లాయీస్ము, రిటైర్ పర్సన్స్ము. అయితే ఈ ఆలేరులో ఈ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఈ స్కౌట్ పిల్లలు చేసే క్రమశిక్షణగా ఈరోజు చేసింది చాలా నాకు ఇన్స్పైర్ అయిపోయింది. వాట్సాప్ పద్ధతి, ఉపాధ్యాయుల బో పద్ధతులు అన్నీ చూసి చాలా బాగా అనిపించింది. ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇంత బాగా డెవలప్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఏదో నా శాయశక్తిలో నేను పిల్లలకి ఏదో చాక్లెట్లు ఇవ్వాలి ఇవ్వాలనుకొని తీసుకొచ్చి పంచిపెట్టాను. ఈ చాలా నా మనసుకి ఈరోజు ఎంతో ఎన్నో లక్షల ఆదాయము, ఎంతో సంపాదన వచ్చినంత ఫీల్ అనిపిస్తుంది. నేను ఈ స్కూల్కు ఏదైనా అవసరం పడ్డా, పిల్లలకి ఏ అవకాశం ఏమున్నా నా శాయశక్తుల నేను సాయం చేస్తానని నేను మన్నవించుకుంటున్నాను.